మోహన్ గారు ఇలా వచ్చేయండి.
అయిపోయిందా?
మోహన్ గారు ఇలా వచ్చేయండి.
మోహన్ గారు ఇలా వచ్చండి, అయిపోయిందా?
అయ్యా ఫోన్ చేస్తారా? పర్లేదు సార్, అలా పడేయండి. మీరు వెళ్ళలేకపోతే పడేయండి, తర్వాత నేను తీస్తాను. పడేయండి, నేను చూసుకుంటాను. మిమ్మల్ని ఎవరేమంటారు? మీరు వెళ్ళండి, చేయి కడుక్కోండి. మేషారు వాటర్ బాటిల్ టోకెన్లు ఇస్తానమ్మా, నేనే ఇస్తాను. ఒక 5 నిమిషాలు. భోజనాలు అందరూ అయిపోతే వెనకాతల వాళ్ళు ఏంటంటే కంగారు పడతారు, వాళ్ళకి దక్కదేమో అని తినడం మానేస్తారు. అందుకని ఇప్పుడు ఇచ్చేస్తే ఇచ్చేస్తాను 5 నిమిషాలు.
శ్రీపాద గారు వెళ్ళండి, వెళ్ళండి సార్, రండి.
హలో, బ్రాహ్మణ ప్రముఖులకు విజ్ఞప్తి. ఇప్పుడు భోజనం చేసిన వాళ్ళు 5 నిమిషాలు ఓపికతో ఎదురు చూడండి. ఎందుకంటే ఇక్కడ వడ్డిస్తున్న కార్యకర్తలే అక్కడికి వచ్చి మీకు కిట్లు కూడా పంచాలి. అందువల్ల దయచేసి మీరు గందరగోళం చేయొద్దు, మాకు కంగారు పెట్టొద్దు, తినేవాళ్ళని గందరగోళపరచొద్దని కోరుకుంటున్నాం. అన్యదా భావించకుండా ఉంటారని ఆశిస్తున్నాం. భోజనం అయిన వాళ్ళు 5 నిమిషాలు రెస్ట్ తీసుకోండి, పర్వాలేదు.
ఆయన వివరించారు. అందరికీ నమస్కారం.
ఒకసారి వెనక్కి చూడు, ఒకసారి వెనక్కి చూడు. అలాగా మీ ఇవ్వాలా అందరికి ఇంత ఇవ్వాలా? అక్కర్లేదు ప్రసాదం. మన ప్రసాదం కోసం ప్రసాదం ఇలాగే ఇవ్వాలి.
చెప్తున్నా ఇక్కడ గుంపు అయిపోతున్నారని చెప్తున్నా.
అనే రాని.
మోహన్ గారు ఇలా వచ్చేయండి.
పచ్చడి వేయలేదు.
మోహన్ గారు ఇలా వచ్చేయండి.
అయ్యా ఫోన్ చేస్తారా? పర్లేదు సార్, అలా పడేయండి. మీరు వెళ్ళలేకపోతే పడేయండి, తర్వాత నేను తీస్తాను. పడేయండి, నేను చూసుకుంటాను. మిమ్మల్ని ఎవరేమంటారు? మీరు వెళ్ళండి, చేయి కడుక్కోండి. మేషారు వాటర్ బాటిల్
మూడు.
టోకెన్లు ఇస్తానమ్మా, నేనే ఇస్తాను. ఒక 5 నిమిషాలు. భోజనాలు అందరూ అయిపోతే వెనకాతల వాళ్ళు ఏంటంటే కంగారు పడతారు, వాళ్ళకి దక్కదేమో అని తినడం మానేస్తారు. అందుకని ఇప్పుడు ఇచ్చేస్తే ఇచ్చేస్తాను 5 నిమిషాలు.
వెళ్ళండి శ్రీపాద వారు, వెళ్ళండి, వెళ్ళండి సార్, రండి.
హలో, బ్రాహ్మణ ప్రముఖులకు విజ్ఞప్తి, ఇప్పుడు భోజనం చేసిన వాళ్ళు 5 నిమిషాలు ఓపికతో ఎదురు చూడండి. ఎందుకంటే ఇక్కడ వడ్డిస్తున్న కార్యకర్తలే అక్కడికి వచ్చి మీకు కిట్లు కూడా పంచాలి. అందువల్ల దయచేసి మీరు గందరగోళం చేయొద్దు, మాకు కంగారు పెట్టొద్దు, తినే వాళ్ళని గందరగోళపరచొద్దని కోరుకుంటున్నాం. అన్యదా భావించకుండా ఉంటారని ఆశిస్తున్నాం. భోజనం అయిన వాళ్ళు 5 నిమిషాలు రెస్ట్ తీసుకోండి, పర్వాలేదు.
నమస్కారం.
అన్ని పథకాలు మనకు వర్తించాలంటే కనీసం 18 ఏళ్ళు దాటినటువంటి కుటుంబ సభ్యులు, స్త్రీ పురుషులైనా వయసులో పెద్దవాళ్ళైనా మెంబర్షిప్ ఎక్కువ మంది తీసుకుంటే వాళ్ళ వయసుకు తగిన విధమైనటువంటి పథకాలకి అర్హులవుతారు.
శక్తి
ఆ విధంగా వారికి ఆ పథకాలు లబ్ధిదారులుగా చేర్చగలుగుతాము. ఈ విషయంలో అందరూ సహకరించాల్సింది కోరుతున్నాం.
ఎలా పెట్టండి అయ్యా. శక్తి ఉన్నటువంటి వాళ్ళు దయచేసి మీరు కట్టండి, లేనటువంటి వాళ్ళు ఎవరు అనేది మనకు తెలుసు కాబట్టి వాళ్ళకి మాత్రం కట్టిద్దాం. అయ్యా నమస్కారం.